జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో భాగంగా రహమత్ నగర్ డివిజన్లోని ప్రచారానికి వెళ్లిన దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్రెడ్డితోకాంగ్రెస్ ప్రభుత్వంలో వాటర్ బిల్ ఫ్రీ బస్ కష్టాలు చెప్పుకున్న మహిళలు.
వరకు ఉన్న ఎంటికలు ఊసిపోతావో తెలియదు, ఏం చేస్తారో తెలియదు మొత్తానికి.
ఇప్పుడు kcr ఉన్నప్పుడు అప్పుడు ఏం వాటర్ బిల్ లేదు కదా, ఇరవై వేలు
లేదని
లే లే అప్పుడు బిల్లే రాలేదు సార్, మొత్తం ఫ్రీ జీరో బిల్ ఇచ్చారు అప్పుడు. మళ్ళీ
ఇప్పుడు ఏడ ఉంది దగ్గరలో మీకు బస్సు?
ఆడ ఉంటారు డాక్టర్ ఉంటాడు, నర్సు ఉంటారు, ఎవరు ఉంటారు ఆడ?
అది పెట్టిందే ఫ్రీగా.
ఫ్రీగా కానీ టాబ్లెట్లు ఒకసారి ఇస్తలేరు సార్. ఆ, ఈ టాబ్లెట్లు ఎప్పుడు నే- మా- మా ఆయనకు నెలవి ఇస్తుండ్రి, ఇప్పుడు పదిహేను రోజులకు పది రోజులకి ఇస్తున్నాడు సార్ టాబ్లెట్లు.
మీరు అందరు సపోర్ట్ చేయండి కారుకు. ఏం చేస్తారు వాళ్ళు వీళ్ళమ్మా.
లేదు సార్, మేము చేస్తాం మేము.
నువ్వు ఇంకొక పది మందికి చెప్పాలి. ఇటు- ఇటుకెళ్ళి గల్లీలో
పది మందికే సార్, అందరు నేను కొట్లాడినట్లే మాట్లాడినా సార్ నేను.
తప్పేం లేదు, నువ్వు నిజమే మాట్లాడుతున్నావు.
కరెక్ట్ చేస్తాం ఓటు అని అడిగిన సార్. మంచి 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 చేసిన వాళ్ళను మనం ఊకగాలే రెండు సంవత్సరాలకే కాష్టంలో పెట్టి మమ్మల్ని కాష్టం చేసినట్టే చేస్తున్నాం.
అంతే కదా.
నరకం పెడుతున్నాడు మమ్మల్ని రెండు సంవత్సరాలకి. ఆయన అన్నేళ్ళు పరిపాలన చేస్తే ఊక మాకు ఇంత తిప్పలు లేదు సార్. మాకు ఎక్కడున్నాడేమో ఆయన దేవుళ్ళకి మొక్కాలి. మాకు బతుకమ్మ చీరలు వచ్చినా ఏదొచ్చినా ఒక కొట్టుకోసావాలి. మొన్నే కదా సార్ ఒకరి మీద ఒకరు పడుతున్నారు. నాకు పానం బాగాలేదు, క్యాన్సర్ వచ్చింది సార్ నాకు. అక్కడ గిఫ్ట్ వస్తే ఒక వాళ్ళ మొక్కలు చూసి అందరూ వాళ్ళు వాళ్ళే పంచుకున్నారు, కానీ మాకు గిఫ్ట్లు వస్తే ఇయ్యలేదు. ఆ సారు గోపీనాథ్ సార్ చచ్చిపోయిందని ఒకటే తెలుసు. ఏ దానికైనా ఈ చీరలు ఇస్తే ఒక లోపల లోపలనే పంచుకుంటారు సార్, రావు. కానీ నేను మీటింగ్ అయితే వస్తే అందరికి పోయి పంచుకుంటా సార్. నేను నాకు వద్దు వాళ్ళ సొమ్ము, నాకు వద్దు, అవసరం లేదు, రావాలని ఒక్కటే
ఇయ్యాల. మళ్ళా kcr రావాలి, kcr రావాలంటే కారు గుర్తు గెలవాలి.
ఒక్కటే కోరుకుంటున్నా నేను. అంతే.
గ్రూప్ల గురించి మొన్న కలిసి చెప్పు సార్ అర్థమైంది.
వాళ్ళకే రెండు చీరలు ఇస్తా, పదివేలు ఇస్తా అన్నాడు. మరి గ్రూప్లో ఉన్న వాళ్ళు ఓటేస్తేనే వచ్చింది ఆయన. మేమందరం మేలేదా? ఆ? ఎక్కడి నుండి వచ్చిన వాళ్ళే వాళ్ళకి ఇచ్చిండు. telangana బిడ్డలకు మాత్రం ఏమి ఇయ్యలే. చిప్ప ఇచ్చిండు ఒక చేతిలో.
ఇక్కడ ఓట్లు ఆయనకైతే.
అదే అమ్మ చిప్ప చేతిలో పెట్టిండు. telangana బిడ్డలకు చిప్ప చేతిలో పెట్టిండు. ఎక్కడి నుండి వచ్చిన వాళ్ళకు ప- పట్టు చీరలు ఇచ్చిండు, పట్టు చీరలు ఇచ్చిండు. ఆ? ఏంటి గుద్దుకొని సావనికైనా ఎవరు పోతారు? ఆ ఫ్రీ బస్సులో రోజు తిరుగుతాం మేము. ఎన్నడో ఒక రోజు పోతా అంటే ఒక్క కాలు మీద నిలబడాలి. వీళ్ళు ఆ, ఆ డ్రైవర్
ఇల్లు కూడా లేవు,
ఎవరికి ఫ్రీ బస్ తోటి ఎవరికి
ఎవరికి పని ఉంది సార్? అదే పిల్లల ఫీజులు తగ్గియండి. ఆ, లేని వాళ్ళు ఇప్పుడు వికలాంగులు ఉన్నారు, వాళ్ళకు పెట్టాను సార్. వాళ్ళ పెద్దనాన్న తలుచుకుంటారు. కానీ ఉన్నోడు పోయి ఉన్నాను గుద్దలు పెట్ట, లేనోడు పోయి ఉన్నాను గుద్దలు పెట్ట. ఇంకా మిగతా వాళ్ళ పరిస్థితి ఉంది సార్ ఈడ. ఆ? ఏవో ఫ్రీ బస్ పెడితే ఇప్పుడన్నా ఊరుకోవాలంటే భయం అవుతుంది. చుట్టాలను చూడడానికి పోవాలంటే ఆ కండక్టర్ ఒక డ్రైవర్ తిడతారు సార్, ఈడ ఆపరంటే మూత్రానికి ఆపంటే అమ్మా వేరే బస్ ఎక్కిరా. వాళ్ళకు ఒక డిమాండ్ అయిపోయింది సార్ ఈ రేవంత్ రెడ్డిని చూసి. ఇంతకుముందు ప- పైసలు పెట్టేప్పుడన్నా పండుకొని పోతుంటే సీట్ అంటే ఖాళీ ఉండే. ఇప్పుడు అట్లా కాదు, లేదు ఇంకో బస్ వస్తుంది ఎక్కండి. ఏం సార్ మా పరిస్థితి?
అది అది వచ్చేది లేదు.
ఆ?
ఆపేది లేదు.
ఆ- ఆడ ఆపేది లేదు, చేసేది లేదు. కొనకెక్కినాక ఇప్పుడు నలుగురు మనుషులు చచ్చిపోయారు సార్ ఈ బస్సు పెట్టినాకనే నలుగురు ప్రాణాలు పోయారు. అది ఊకైనాకు అర్థమైతలేదు మైండ్లో. ఏమన్నా అంటే చింతపండు చేస్తా, ఒక్కొక్కరి చింతపండు చేస్తా, నేను నరుకుతా పడుతూ. ఎవరు వేస్తావు చింతపండు? మేము వేస్తే బుద్ధి లేక వేసిండ్రు, ఒక అవకాశం ఇస్తామని వేసిండ్రు, వేసినందుకు చింతపండు చేస్తా అంటున్నాడు.
కరెక్ట్.
ఇప్పుడు ఏడొస్తాడు ఆయన కొట్టతాయన వస్తలేడు సార్. మెసేజ్ అయితే పంపిస్తాడంటే అమ్మ మెసేజ్ పంపిస్తాడు రాజు అని ఉన్నాడు, మీది ఆధార్ కార్డు బిల్లు పంపమని చెప్పింది. ఈ రేవంత్ రెడ్డి సారే మాకు ఇప్పుడు మొన్న నలభై వేలు కట్టి వచ్చినాం సార్. కట్టాలి ఖచ్చితంగా కట్ట
నలభై వేల
దీనికి వాటర్ బిల్ నలభై వేలు
వాటర్ బిల్లు వీళ్ళు వీళ్ళు ఇరవై వేలు కట్టొచ్చిండ్రు.
కరెంటు వాటర్ బిల్లు ఫ్రీ కదా.
ఏడా
kcr
సార్ ఇక్కడ ఇరవై వేల వరకు.
మెసేజ్లు వస్తున్నాయి. బిల్లులు చేయలే.